అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు కార్తీక సోమవారం. కార్తీక సోమవారం రోజు ఇలా శివుడి చుట్టూ తొమ్మిది దీపాలు నేను నువ్వుల నూనెతో వెలిగించుకున్నానండి. అది తులసమ్మ కోట దగ్గర దీపం పెట్టుకున్నానన్నమాట. కార్తీక మాసంలో తులసి అమ్మకు చేసే పూజ చాలా చాలా శుభప్రదం, లక్ష్మీ కటాక్షం కలిగిస్తుందని చెప్తారు. కార్తీక మాసానికి దామోదరుడు అధిపతి. దామోదరుడు అంటే కృష్ణుడండి. అంటే ఉదరము మీద దామం అంటే చిన్న మచ్చ కలిగిన వాడు అని అర్థం. అంటే చిన్ చిన్ని కృష్ణుడు చిన్నప్పుడు యశోదమ్మ చెట్టుకు కట్టేస్తుంది కదండి, అప్పుడు లాగటం వల్ల పొట్ట మీద మచ్చ ఏర్పడుతుందన్నమాట. అలాంటి దామోదరుడు అధిపతిగా ఉన్న కార్తీక మాసంలో తులసమ్మ కోట దగ్గర దీపం పెట్టుకున్న, శివుడికి అభిషేకం చేసిన, పూజ చేసిన ఆ ఫలితం వెయ్యి రెట్లు లభిస్తుందని చెప్తారు. అలాగే నేను ఇక్కడ అరటి దొప్పల్లో కూడా దీపం పెట్టుకుంటున్నానండి. అయితే అరటి దొప్పల్లో దీపం మనం పోలి పాడ్యమి రోజు పెట్టుకుంటాం. పోలి పాడ్యమి రోజు చేసిన దీపదానానికి లేదా పెట్టుకున్న దీపాలకి ఎంత ఫలితం లభిస్తుందంటే, మనం కార్తీక మాసం మొత్తం నెల మొత్తం చేయలేని పూజ ఆ ఒక్కరోజు దీపాలు పెట్టుకున్న అంతే ఫలితం లభిస్తుందని చెప్తారండి. అయితే పోలి పాడ్యమి ఈ సంవత్సరం మనకు నవంబర్ ట్వంటీ ఫస్ట్న వస్తుందన్నమాట. అయితే అమావాస్య రోజు దీపం వెలిగిస్తారు. కానీ మనం దీపాన్ని లక్ష్మీప్రదంగా భావిస్తాం కాబట్టి పోలి పాడ్యమి రోజు వెలిగించుకుంటాం. ఇక పోలి పాడ్యమికి చాలా ఆసక్తికరమైన కథ ఉందండి. పోలి అనే ఆవిడ ఒక ఉమ్మడి కుటుంబంలో ఆవిడ ఐదవ కోడలు అనమాట. ఐదు మంది కోడళ్ళు ఉంటారు, వాళ్ళలో ఆవిడ ఐదవది. చిన్నప్పటి నుంచి భగవద్భక్తి చాలా ఎక్కువ. అయితే ఇంట్లో పూజలు వ్రతాలన్నీ చేసేదన్నమాట. కానీ పెళ్ళయ్యాక వాళ్ళ అత్తగారికి తానే మంచి భక్తురాలినన్న అహంభావం ఉండటం వల్ల పోలికి ఇంట్లో పూజలు చేసుకునే వీలు ఉండేది కాదు. అయితే కార్తీక మాసంలో పోలిని మాత్రం ఇంట్లో వదిలేసి మిగిలిన నలుగురు కోడళ్ళను తీసుకుని అత్తగారు నదీ స్నానం అలాగే గుడికెళ్ళి పూజ దీప దీపారాధన కోసం వెళ్తుందన్నమాట. అయితే ఇంట్లో దీపం పెట్టుకోవటానికి కూడా ఏ వీలు లేకుండా, ఏ వస్తువులు లేకుండా చేసి వెళ్తే పోలి మాత్రం చెట్టుకున్న కొంచెం పత్తి తీసుకుని వత్తి పేని కవ్వానికున్న వెన్నతో దీపం పెట్టుకుని ఆ దీపం ఎవరికీ కనిపించకూడదని పైన బుట్ట బోర్లించి పెడుతుంది. ఇలా నెల మొత్తం నిర్విఘ్నంగా దీపారాధన చేస్తుందన్నమాట. ఆవిడ భక్తికి మెచ్చి ఆవిడని అలా శరీరంతోనే స్వర్గానికి తీసుకెళ్ళటానికి దేవదూతలు వస్తారండి. అయితే ఆవిడ ఆ పల్లకిలో పైకి వెళ్తుండగా ఆవిడ్ని చూసి అత్తగారు మిగిలిన కోడళ్ళు కిందకు లాగడానికి ప్రయత్నిస్తే బొందితో స్వర్గానికి వచ్చే అర్హత కేవలం పోలికి మాత్రమే ఉంది అని ఆవిడ్ని మాత్రం తీసుకెళ్తారు. ఈ కథలో మనకి ఆచార వ్యవహారాలని నిష్టగా నియమంగా పాటించడం వల్ల జరిగే లాభాలు, అలాగే ఇంట్లో సఖ్యతగా కుటుంబ సభ్యులు ఎలా ఉండాలి అన్న నీతి కూడా ఉందండి. ఇలా పోలి పాడ్యమి రోజు ఆ కథను స్మరించుకుంటూ మనం దీపదానం, దీపారాధన చేయటం వల్ల చాలా మంచిది. గుడిలో కానీ ఇంట్లో కానీ ఇలా అరటి దొప్పల్లో దీపాన్ని వెలిగించి నదిలో కానీ చెరువులో కానీ పెడతారండి. ఒకవేళ అలా కుదరకపోతే ఇంట్లోనే చిన్న గిన్నెలో నీళ్లు పెట్టుకుని ఇలా అరటి దొప్పల్లో నేతితో దీపం పెట్టుకుని మూడు సార్లు అలా నీళ్లలో కదిలించటం వల్ల ఆ నెల మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని చెప్తారు. అలాగే ఆ రోజు మనం చేసే దానం అంటే స్వయం పాకం ఇవ్వటం కానీ దీపదానం చేయటం కానీ చాలా మంచిది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడా మనం దీపం వెలిగించుకోవచ్చు. ముందే చెప్పినట్టు ఈ నెల మనకి నవంబర్ ఇరవై ఒకటవ తేదీన పాడ్యమి అండి. పాడ్యమి చాలా మంచి రోజు. అన్నీ ఏదైనా కొత్తగా శుభకార్యాలు మొదలు పెట్టడానికి కూడా మంచి రోజు అంటారు. కాబట్టి ఆ రోజు ఇలా చక్కగా అరటి డొప్పలతో దీపాన్ని పెట్టుకుని ఆ స్వామివారి అమ్మవారి కృపా కటాక్షాలకు మనం పాత్రులవుదాం. అలాగే ఆ రోజు ఇలా దీపాలు పెట్టుకుని మనసులో ఏ కోరికున్నా ఆ శివయ్య దగ్గర చెప్పుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుందండి. సాయంత్రం పూట ఇలా చక్కగా ఇంట్లో అరటి దుప్పలతో దీపాన్ని పెట్టుకుని నిత్య దీపారాధన చేసుకుని స్వామివారికి పూజించుకోవటం వల్ల అంతా మంచి జరుగుతుంది. మనందరి మీద ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. శ్రీమాత్రే నమః.